Welcome to DY news.
Eluru జిల్లా ద్వారకాతిరుమల మండలం ఐఎస్ జగన్నాథపురంలో లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాలను గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు ప్రారంభించారు. ముందుగా ఎమ్మెల్యే స్వామి అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఉత్సవాలలో భాగంగా మొదటి రోజు స్వామి అమ్మవార్లను ఆలయ అర్చకులు పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్లుగా అలంకరించారు. స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులు పాల పొంగళ్లను వండి స్వామివారికి నైవేద్యంగా సమర్పించారు. ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు స్వామివారి అన్నప్రసాదాన్ని వితరణలో పాల్గొని భక్తులకు అన్నప్రసాదాన్ని వడ్డించారు. అనంతరం జి కొత్తపల్లిలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఎమ్మెల్యే మద్దిపాటి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కూటమి అభ్యర్థి అయిన పేరాబత్తుల రాజశేఖర్ను గెలిపించాలని కోరారు.
ఓం యో వేదాం బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీ.
చేస్తున్నారు కదా ఈ ఆన్లైన్ అంటే మనమే చేస్తున్నాం. 600 చిల్లర వస్తుంది.
అనే మార్గం ఉంది.
కొంచెం మీరు సైడ్ ఇవ్వండి సార్. సార్. Okay sir. అడ్డం
సార్ ఒకసారి
ప్రసాద్ ఏంటి?
ఒకసారి ఇటు చూడండి సార్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.